గత పాలకుల్లాగా గొప్పగా 10 చెప్పి ఒకటి చేయడం కాదని, చెప్పిన 10కి 10 చేస్తామన్నారు మంత్రి శ్రీధర్ బాబు. ప్రతి హామీని అమలు చేసి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటామన్నారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారి పెద్దపల్లి జిల్లాకు చేరుకున్న శ్రీధర్ బాబుకు కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. సుల్తానాబాద్లోని శాస్త్రీనగర్ వద్ద ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు శ్రీధర్ బాబుకు ఘన స్వాగతం పలకగా అక్కడే ఉన్న అభయాంజనేయ స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకున్న మంత్రి శ్రీధర్ బాబు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సుల్తానాబాద్ నుంచి పెద్దపల్లి వరకు బైక్ ర్యాలీ తీశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ అధికారంలో వచ్చిన వెంటనే ఇచ్చిన 6 గ్యారంటీ పథకాల హామీల్లో 2 పథకాలను అమలు చేస్తున్నామన్నారు. ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని ఉద్ఘాటించారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని తూచా తప్పకుండా అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీదే అన్నారు. పెద్దపల్లి ఆర్టీసీ బస్ డిపోతో పాటు బైపాస్ రోడ్డు నిర్మాణం విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి అమలు చేసే బాధ్యత తీసుకుంటానన్నారు. నిరుద్యోగ యువకులకు ఉపాధి కల్పించడం కోసం సమగ్ర ప్రణాళిక తయారు చేస్తామని, జిల్లాలో పరిశ్రమలు ఏర్పాటు చేసి ఈ ప్రాంతం వారికి ఉపాధి కల్పిస్తామన్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ గెలుపు కోసం ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు.
6 గ్యారంటీలు మొదలుపెట్టిన తరుణంలో 2 గ్యారంటీలను అమల్లోకి తీసుకొచ్చినాం. ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తూ ఉన్న ప్రతి మహిళా సోదరిమణికి ఇచ్చిన వాగ్దానాన్ని మేము పూరించడం జరిగింది. అవునా కాదా? ఈ ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తా ఉన్న సోదరిమణిని అడగండి. అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు పెంచి 6 గ్యారంటీల భాగంలో ఉన్న వీటన్నిటిని అమలు తెచ్చాం. ఇంకో 10-15 రోజుల్లో కూడా మరో 2 గ్యారంటీలని ప్రజల ముందడుంచి అమలు చేయడం జరుగుతుందని మనవి చేస్తా ఉన్నా. మరి గౌరవ మీ శాసనసభ్యులు విజయరమణారావు గారు ఎన్నికైన రెండో రోజు నుంచే మాకు బైపాస్ కావాలి, పెద్దపల్లి బైపాస్ కావాలి, సుల్తానాబాద్ బైపాస్ కావాలి, ఆర్టీసీ బస్ స్టాండ్ కావాలి, బస్ డిపో కావాలి అని పదే పదే అసెంబ్లీలో కలిసిన అదే మాట. నేను విజయ్ బ్రేక్ఫాస్ట్ చేయమంటే ఇది కావాలి అంటూ తప్పకుండా చేద్దాం, ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను నిలబెడదాం. ఈరోజు బైపాస్ తీసుకొద్దాం, ఆ బైపాస్ తీసుకొద్దాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆర్టీసీ బస్సు డిపో కూడా సాధించేందుకు నా పూర్తి స్థాయిలో సహకారం జరుగుతుంది.